ఆ కృష్ణుడు బాలకులందరిలోనూ చాలా ఉత్తముడు. బాల్యక్రీడలు అతనికి లీలలే గాని నిజమైనవి కావు. అతడు దొంగలాగా రకరకాల అల్లరి పనులు చేస్తూ క్రీడిస్తూ ఉన్నాడు. నల్లనయ్య అల్లరి ఆటలు చూసి గోపికలకు ఓర్పు నశించిపోయింది. వారు యశోదమ్మ దగ్గరకు వచ్చి ఈ విధంగా చెప్పుకుంటున్నారు. అమ్మా యశోద, మా ఇళ్లల్లో బాలెంతలు కుర్రవాళ్లకు పాలు చాలవని గోలబెడుతూ ఉంటే నీ కొడుకు పకపకా నవ్వుతూ వెక్కిరిస్తూ లేగదూడల తాళ్లు విప్పి ఆవుల వద్దకు వదిలేస్తున్నాడమ్మా. బాలురకు పాలు లేవని బాలెంతలు మొరలు వెట్ట పకపక నవ్వి ఈ బాలుండాలము సేయుచునాలకు క్రేపులను విడిచెనంభోజాక్షి. ఓయమ్మా, చక్కగా కాగిన పాలు కడవలలో ఉంటే నీ బిడ్డడు ఆ పాలను తోడి పిల్లలకు పోసి అంతటితో ఊరుకోకుండా మిగిలిన కడవలను కూడా పగులగొట్టేశాడు. మీ వాడికి మీ భయభక్తులు ఉన్నాయా లేవా మరి? పడతీ నీ బిడ్డడు పడతీ నీ బిడ్డడు మా కడవలలోనున్న మంచి కాగిన పాల పడుచులకు బోసి చిక్కిన కడవల బో నడిచినాజ్ఞ గలదో లేదో. మీ పాపడు మా గృహముల మీ పాపడు మా గృహముల నా పోవగ పాలు ద్రావనగపడకున్నం కోపించి పిన్న పడుచుల నా పోవగ కోపించి పిన్న పడుచుల వాపోవగ జిమ్ముకొనుచు వచ్చంతల్లి. ఓ తల్లి, మా ఇళ్లలో తృప్తితీరా తాగడానికి పాలు కనపడకపోతే మీ కుర్రవాడు కోపంతో పసిబిడ్డలను పడదోసుకుంటూ బయటకు వచ్చేస్తున్నాడమ్మా. వాళ్ళు గుక్కబట్టి ఏడుస్తున్నారు. మరి నువ్వు ఒక తల్లివే కదా. వీడు నిన్నగాక మొన్న పుట్టాడో లేదో అప్పుడే దొంగతనాలు మొదలుపెట్టాడు. అవి కూడా మామూలు దొంగతనాలుగా ఉన్నాయా? మా ఇంట్లో జరబడి ఉట్టి అందకపోతే రోళ్ళు పీటలు ఒకదాని మీద ఒకటి ఎక్కించి అందుకోవాలని చూస్తున్నాడు. మీ వాడు ఈ విధంగా చేస్తాడేమో అని మేము ఇంకా ఎత్తుగా కట్టాం. చెయ్యి పెట్టడానికి వాడికి సాధ్యం కాకపోతే కింద నుంచే కుండకు పెద్ద చిల్లి పెట్టి మీగడ పాలు దోసిళ్లతో బట్టి తాగాడమ్మా. ఇంత సన్నటి కడుపు నీకున్నది, నీ కొడుకుకేమో అంత పెద్ద పొట్ట. వాడిని ఎలా కన్నావమ్మా? ఆడంజని ఆడంజని వీరల పెరుగోడక నీ సుతుడు ద్రావి ఒక ఇంచుకతా కోడలి మూతింజరిమిన కోడలు మృచ్చనుచునత్త కొట్టెల తాంగీ.
అమ్మా, ఆటలకని బయలుదేరి నీ కొడుకు ఇదిగో వీళ్ళ ఇంట్లో పెరుగుదాగి పోయాడు. వెళ్ళేవాడు వెళ్లకుండా నిద్రపోతున్న ఇంటి కోడలి మూతికి కొద్దిగా పెరుగు రాసిపోయాడమ్మా. దొంగ తిండి తినదని పాపం కోడల్ని అత్తగారు కొట్టింది. నీ సుపుత్రుడు వాళ్ళ ఇంట్లో జొరబడి ఘుమఘుమలాడే నెయ్యి దాగి చివరకు ఆ కడవలు వీళ్ల ఇంట్లో పడవేసిపోయాడు. ఓ ఇల్లాలా, వాళ్ళకి వీళ్ళకి పెద్ద పోట్లాట అయిపోయింది తెలుసా? వారిల్లు సొచ్చి కడవల దోరంబగు నెయ్యి ద్రావితుదినా కడవల్ వీరింట నీసుతుండిడ వారికి వీరికి దొడ్డ వాదయ్య సతీ. మా ఇంట్లో దేవతలను చిత్రించిన గోడలు చూశాడమ్మా నీ కొడుకు. వీళ్ళు దేవతల, నాకంటే దేవతలెవరు అంటూ ఆ గోడ మీద నీ కొడుకు ఎంగిలి చేశాడు. ఇదిగో యశోదమ్మ, గొప్పగా నవ్వావు గాని ఇది విను. వేలుపులటే నాకంటెను వేలుపు మరి ఎవ్వడనుచు విక విక నగి మా వేలుపుల గోడపైనో హేలావతి నీతనూజుడు ఎంగిలి చేసెన్. మా ఇంట జొరబడి నీ కొడుకు వెన్న తింటూ ఉంటే మా చిన్నమ్మాయి అడ్డం వెళ్ళి ఈవలకు లాగింది. మీవాడు ఆ పడుచు పిల్లను ఒడిసి పట్టుకుని రొమ్ము మీద గోళ్లతో గీరి పారిపోయాడమ్మా. ముఖమింత చేసుకొని చూస్తున్నావు గాని ఇవి పసిబిడ్డడి చేష్టలేనా తల్లి? తన చేతి బంతి ఎగిరి వచ్చి మా పెరట్లో పడిందని మీ వాడు మా దొడ్డి లోపలికి వచ్చాడు. అప్పుడు పెరట్లో మా చిన్నది స్నానం చేస్తూ ఉన్నది. మీ సుపుత్రుడు మా అమ్మాయి చీర తీసుకుని పారిపోయాడు. ఇది ఏమైనా బాగున్నదా అమ్మా? ఆటలాడుతూ అలసిపోయి నా కొడుకు నిద్రపోయాడు. నీ సుపుత్రుడు నా కొడుకు జుట్టును మా లేగదూడ తోకకు కట్టి దాన్ని వీధుల వెంట దోలాడు. ఎంత దొడ్డనాయకుడి బిడ్డడైతే మాత్రం ఇంత అల్లరి పెట్టడం న్యాయమేనా? నీ కొడుకు నా కొడుకు మీద పడి వాణ్ణి గట్టిగా పట్టుకుని వాడి పొట్ట నిండిపోయినా వదలకుండా బానెడు వెన్న బలవంతంగా పట్టించాడు. మా వాడికేమో ఊపిరాడడం లేదు. నా బిడ్డణ్ణి తీసుకొచ్చి చూపిస్తాను, ఇదిగో ఏమైనా అయితే నువ్వే సమాధానం చెప్పుకోవాలి సుమా. ఒక స్త్రీ నిద్రిస్తూ ఉంటే నీ కొడుకు ఇంత పెద్ద తేలును తీసుకొచ్చి కరిపించాడు. ఆ అమ్మాయి భయంతోటి బాధతోటి కేకలు పెడుతూ గంతులు వేస్తూ ఉంటే మీవాడు పకపకా నవ్వాడు. ఇదేమైనా బాగుందా చెప్పు తల్లి. ఓ యశోదమ్మ, మా వాడలో ఉన్న గోపికలందరము కలిసి మీ బిడ్డడు వస్తాడేమో అని పాలు పెరుగులు భద్రంగా ఇళ్లల్లో పెట్టి తలుపులకు తాళాలు వేసి పైన ముద్రలు కూడా వేశాం. మేమందరము తాను వచ్చే దారి వంకకు చూస్తూ కాపలా ఉన్నాం. ఎప్పుడు వచ్చాడో ఏమిటో.
తలుపుల తాళాలు వేసినవి వేసినట్లే ఉన్నాయి. నీ కొడుకు ఒక ఇంట్లో నాట్యం చేస్తున్నాడు, ఒక ఇంట్లో పాటలు పాడుతూ ఉన్నాడు, ఒక ఇంట్లో నవ్వుతూ ఉన్నాడు, ఒక ఇంట్లో నుంచి తిడుతూ ఉన్నాడు, ఒక ఇంట్లో నుంచి వెక్కిరిస్తూ ఉన్నాడు, మరొక ఇంట్లో నుంచి రకరకాల జంతువుల అరుపులు పక్షుల కూతలు కూస్తూ ఉన్నాడు. ఇలా చేసి చేసి ఎక్కడకు పోతాడో ఎప్పుడు పోతాడో కనపడకుండా మాయమవుతాడు. తీరా తలుపులు తీసి చూస్తే ఖాళీ కడవలు మాత్రం అటూ ఇటూ పడి ఉంటాయి. మీరు ప్రభువులైతే అయినారు, మీకు ఎంతో సంపద ఉంటే మీరు కడుపు నిండా తినవచ్చు, ఒంటి నిండా కట్టుకోవచ్చు, పెట్టుకోవచ్చు. అంతేగాని ఇలా బిడ్డలను పేదవాళ్ల ఇళ్ల మీదకు పంపించి ఇలా నవ్వుతూ ఊరుకుంటారటమ్మా. ఓయమ్మ నీ కుమారుడు, ఓయమ్మ నీ కుమారుడు మా ఇండ్లను పాలు పెరుగు మన నీడమ్మా, పోయదమెక్కడికైనను మాయన్నల సురభుల ఆన మంజులవాణి. ఇదిగో తల్లి, నీ బిడ్డడు మా ఇళ్లల్లో పాలు పెరుగు బ్రతకనివ్వడం లేదమ్మా. మా అన్నగారు నందప్రభువుల వారి ఆవుల మీద ఒట్టు. మమ్మల్ని మెత్తని మాటలతో సర్దిపుచ్చాలని చూస్తావేమో. ఇహ ఈ వాడలో ఉండలేము, ఊరు విడిచిపోవలసిందే గాని మాకు మరోగతి లేదు అంటూ ఈ విధంగా గోపికలు ఎన్నో విధాలుగా చిన్ని కృష్ణుడి నేరాలను ఎత్తి చూపుతూ గొడవ చేశారు. బాలకృష్ణుడు చేస్తూ ఉన్న ఆ వినోదాలన్నీ తమ ఎడల అనుగ్రహించిన మహాప్రసాదాలని వారు తెలుసుకోలేకపోయారు. వారి మాటలన్నీ విన్న యశోద వారితో ఇలా అన్నది: మా కన్నయ్య నా ఒళ్ళో కూర్చుండి పాలు తాగుతుండటమే తప్ప నన్ను విడిచి పక్కకైనా పోడమ్మా. మా చిన్ని కన్నయ్యకు పక్క ఇంటికి త్రోవలు కూడా తెలియవు. ఈనాటికి సరిగా కళ్ళు తెరవని పసిగుడ్డును ఇలా అల్లరి పెట్టడం మీకేమైనా బాగున్నదా? ఈ బిడ్డడికి మరేమీ తెలియదు. ఏదో తనంతట తాను ఆడుకుంటూ ఆనందిస్తూ ఉంటాడు. మావాడు ఎంతో మంచివాడు. అమ్మలారా, తల్లులారా, మీరందరూ సకల సద్గుణవతులు, మూడు లోకాలలోనూ అందమైన వారు. ఈ నా బిడ్డడిపైన నిందలు వేయకండి, మిమ్మల్ని బ్రతిమిలాడుకుంటాను అంటూ యశోదాదేవి ఈ విధంగా గోపికలను సముదాయించి సర్ది చెప్పి ఒప్పించి పంపివేసిందే గాని కొడుకును మాత్రం కోపగించలేకపోయింది. ధన్యుడిని. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.